అద్దంకి మండలం మరియు అద్దంకి పట్టణంలోని టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జగన్ రెడ్డి అహంకారపూరిత అధికారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశ్శబ్ద విప్లవంతో అణిచివేయబోతున్నారని, జగన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, జూన్ నాలుగున టీడీపీ కూటమి అఖండ మెజార్టీతో గెలవటం ఖాయమన్నారు. నేడు వైసీపీ నేతలు ఓటమి భయంతో హింసకు పూనుకున్నారు. జూన్ నాలుగున బాక్సులు బద్దలయ్యేలా ప్రజా ఆమోదంతో ఎన్డీఏ కూటమి అఖండ మెజార్టీతో గెలవబోతుందన్నారు. ఎన్నికల ప్రక్రియ మొదలైన నాటి నుండి నేటి వరకు ఎన్నికల రోజు వరకు అహర్నిశలు శ్రమించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. బయట రాష్ట్రాలు, జిల్లాల నుండి వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకున్న అందరికీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అద్దంకి పట్టణ మరియు మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అనుబంధ విభాగాలకు చెందిన నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో నలుమూలలా తిరిగి ఏ విధంగా పనిచేసిన సంగతి మనందరం కూడా మర్చిపోలేంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన ఏ విధంగా సాగిందో మనందరికీ తెలియదు కాదు. చాలా మంది రాష్ట్రంలో మన నాయకుల్ని, మన కార్యకర్తలే కాకుండా అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మన నాయకుని కూడా యాభై రోజుల పాటు జైలు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఆయన డెబ్బై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా మచ్చబడిన నాయకుడిగా ఉన్నారన్నమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్ళి ప్రజలు కలవడానికంటే హోటల్లో నుంచి నాయకుడు చేసిన ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం కనుక అన్ని విధాలా అందరూ కూడా పబ్లిక్ కానీ, ప్రజలు కానీ, వైఎస్ మన కార్యకర్తలు కానీ, మన నాయకులు కానీ, అట్లానే జనసేనకు సంబంధించిన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టు పనిచేశారు. అదేవిధంగా ఉద్యోగస్తుల్ని కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నేటి ప్రభుత్వం ఇది. ఉద్యోగస్తులు సపోర్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున చేశారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ లో రేపు నాలుగో తారీఖు రిజల్ట్ రాబోతుంది. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మన ఎలక్షన్లో నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త ఏ విధంగా పనిచేశారో నాకు తెలియని విషయం కాదు. ఎందుకంటే నేను అద్దంకిలో అయితే దాదాపు పన్నెండు పదమూడు వార్డులు డోర్ టు డోర్ తిరిగాం. అందరం కూడా నాతో పాటు అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా సాయంత్రం కూడా ఐదు నుంచి నాతో పాటు పదింటికి తిరగటమే కాకుండా తర్వాత మళ్ళీ పనిచేశారు. గ్రామాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున పనిచేశారు. అన్ని కాన్స్టిట్యున్సీలో నలుమూలలో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా పనిచేశారు. అదేవిధంగా బయట ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈసారి ఓటేయాలనే దానికోసం వచ్చి పనిచేసిన సంగతి కూడా మరవలేదు. అందరూ కూడా ఒకసారి పేరు పేరున నా హృదయపూర్వక.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.